Twenty twenty four T twenty world కప్లో మరో సంచలనం నమోదైంది. టోర్నమెంట్ ప్రారంభానికి ముందు హాట్ ఫేవరెట్లలో ఒకటిగా కనిపించిన న్యూజిలాండ్ కథ గ్రూప్ దశలోనే ముగిసింది. పపువా న్యూగినియాపై ఆఫ్ఘనిస్తాన్ గెలుపుతో గ్రూప్ సి నుంచి న్యూజిలాండ్ వెనుదిరిగింది. ఈ గ్రూప్ నుంచి ఆఫ్ఘనిస్తాన్, వెస్టిండీస్ జట్లు సూపర్ ఎయిట్కు చేరుకున్నాయి. న్యూజిలాండ్ ఇంతవరకు ఈ ప్రపంచ కప్లో ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. మొదటి మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ చేతిలో ఎనభై నాలుగు పరుగులతో, రెండో మ్యాచ్లో వెస్టిండీస్ చేతిలో పదమూడు పరుగులతో ఓటమి పాలైంది. ఉగాండా, పపువా న్యూగినియాలతో మ్యాచ్లు ఆడాల్సి ఉంది. కానీ అంతకుముందే వారి ఫేట్ డిసైడ్ అయిపోయింది. New Zealand captain Kane Williamson, Afghanistan captain Rashid ఖాన్లు ఒకప్పుడు సన్ రైజర్స్ జట్టులో కీలక పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. ప్రజెంట్ గుజరాత్ టైటాన్స్ టీంలో కూడా ఇద్దరూ కలిసే ఆడుతున్నారు. దీంతో ఐపీఎల్ టీమ్మేట్ కేన్ మామని రషీద్ ఖాన్ చావు దెబ్బతీశాడని నెటిజన్లు అంటున్నారు. ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్ ఈ గ్రూప్లో టాపర్గా ఉండడం విశేషం. అయితే వెస్టిండీస్, ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య చివరి గ్రూప్ మ్యాచ్ జరగాల్సి ఉంది. ఈ మ్యాచ్లో గెలిచిన వారు గ్రూప్ టాపర్గా ఉంటారు. ఒకవేళ మ్యాచ్ రద్దయితే మెరుగైన నెట్ రన్ రేట్తో ఆఫ్ఘనిస్తాన్ గ్రూప్ టాపర్ స్టేటస్ను పొందుతుంది. ఆఫ్ఘనిస్తాన్ సూపర్ ఎయిట్ దశలో తన మొదటి మ్యాచ్లో టీమిండియాతో తలపడనుంది. భారత్కు కూడా ఇదే మొదటి మ్యాచ్. తమ సత్తా ఏంటో ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్ చూపించింది కాబట్టి భారత్ ఆఫ్ఘనిస్తాన్ని లైట్ తీసుకోకుండా జాగ్రత్తగా ఆడాల్సి ఉంది.